క్రీస్తునాథుని అందలి మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభు అయిన క్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు. మనం గత కొద్ది రోజులుగా యేషయా గ్రంథాన్ని ధ్యానించుకుంటూ ఉండగా ఆ ధ్యానాంశ క్రమంలో ఈ రోజున మనము యేషయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయాన్ని ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా మొదటి పద్నాలుగవ అధ్యాయం మొదటి వచనం నేను నేను చదువుతున్నాను. ప్రభువు మరలా యాకోబును కరుణించును, ఇశ్రాయేలీయులను మరలా తన వారిగా ఎన్నుకొని స్వీయ దేశమున నివసింపచేయును. అన్యదేశీయులు యాకోబు కుటుంబముతో కలియుదురు, వారితో కలిసి జీవింతురు. అన్య జాతులు వారిని వారి సొంత దేశమునకు కొనివత్తురు. ఇశ్రాయేలీయులు ప్రభువు దేశమున ఆ అన్యజాతులను దాసులుగాను పనికత్తెలనుగాను వినియోగించుకుందురు. వారు తమను బంధించిన వారిని బంధింతురు, తమను పీడించిన వారిని దాసులుగా ఏలుదురు. ప్రియులారా, ఈ పద్నాలుగవ పద్నాలుగవ అధ్యాయం మొదటి రెండు వచనముల యొక్క సారాంశాన్ని మనం ధ్యానించుకుంటే, ప్రభువు మరల యాకోబును కరుణించును, ఇశ్రాయేలును మరల తన వారిగా ఎన్నుకుని స్వీయ దేశమున నివసింపచేయును. అన్యదేశీయులు యాకోబు కుటుంబము వారితో కలియుదురు, వారితో కలిసి జీవింతురు అనేది మొదటి వచనంలో మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ప్రభు మరలా యాకోబును కరుణించును అనే మాట ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడంటే, ఆల్రెడీ బబులోనియాకి ఈ యొక్క యోధా ఇస్రాయేల్ ప్రజలు కాదు, యూదా ప్రజలు కావచ్చు, బందీలుగా అక్కడికి బానిసత్వంలోకి వెళ్ళిపోతారు. అయినా కూడా ప్రభు మరలా ఆ యాకోబునంటే ఆ యాకోబు సంతానాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. యాకోబును కరుణించునంటే యాకోబు యొక్క సంతానం ఇస్రాయేల్ ప్రజలు అవ్వచ్చు, యూదా ప్రజలు కావచ్చు, వీరంతా కూడా యాకోబు సంతానమే. కాబట్టి మనం యాకోబును అన్నప్పుడు ఆయన యొక్క పన్నెండు గోత్రాల వాళ్ళని మనం అనుకోవచ్చు. బందీలుగా తీసుకెళ్ళినప్పుడు మరలా మిమ్మల్ని నేను మీ యొక్క స్వీయ సొంత దేశం అంటే స్వీయ దేశం అంటే సొంత దేశం అంటే యూదా సామ్రాజ్యం అంటే యెరూషలేం పట్టణానికి మరలా తీసుకొచ్చి అక్కడ నివసింపే నివసింపు చేసేటట్లు నేను చేస్తాను అని చెప్పి ఇక్కడ ప్రభు అయిన దేవుడు మాట్లాడుతున్న మాటగా మనం అర్థం చేసుకోవాలి. అన్యదేశీయులు యాకోబు కుటుంబంతో కలియుదురు, వారితో కలిసి దీవింతురు. అంతేకాదు, ఇక్కడ అనేక మంది అన్య ప్రజలు కూడా వీరి యొక్క యూదా ప్రజలతో యెరూషలేం ప్రాంతంలో అందరూ కలిసిపోతారు, యాకోబు కుటుంబంతో కలిసిపోతారు, వారితో కలిసి జీవిస్తారని ఇక్కడ మొదటి వచనంలో మనకి కనిపిస్తూ ఉంది.
రెండవ వచనం, అన్ని జాతులు వారిని వారి సొంత దేశమునకు కొనివత్తురు, ఇశ్రాయేలీలు ప్రభువు దేశమును ఆ అన్య జాతులను దాసులుగాను పనికత్తులుగాను వినియోగించుకుందురు. వారు తమను బంధించిన వారిని బంధింతురు, తమను పీడించిన వారిని దాసులుగా ఏలుదురు. ఇక్కడ బబులోను యొక్క ప్రాంత ప్రజల గురించి మాట్లాడుతున్నట్టుగా, బబులోని ప్రాంత రాజుల గురించి మాట్లాడుతున్నట్లుగా మనకి కనిపిస్తూ ఉంది. మొదటిగా యూదా ప్రాంతం నుంచి ఎవరైతే బానిసత్వంగా తీసుకెళ్తారో ఆ ప్రజలే మళ్ళా యెరూషలేం ప్రాంతానికి వచ్చే సమయానికి ఎవరైతే అధికారంగా తీసుకెళ్తారో వాళ్ళే బానిసలుగా రావాల్సిన పరిస్థితి వస్తుంది. బానిసలుగా యూదా ప్రజలు ఏ విధంగా అయితే వెళ్ళారో అదే విధంగా అక్కడ యొక్క నివాసులు ఈ యూదా ప్రజల కిందకి బానిసత్వంగా రావాల్సి వస్తుంది, వస్తారు అని చెప్తున్నట్టమాట. అప్పుడు అన్ని జాతుల వారిని సొంత దేశంలోకి తీసుకొస్తారు. ఇజ్రాయెల్ ప్రభు దేశంలో అన్ని జాతులు దాసులుగాను పనికత్తులు, అంటే యూదా సామ్రాజ్యం, యూదా ఇస్రాయెల్ ప్రజలు వారిని అన్ని జాతుల వాళ్ళని దాసులుగాను పని మనుషులుగాను వాడుకుంటారు. ఇదంతా జరిగి తీరుతుంది అని చెప్పేసి ఈ చెప్తూ ఉన్నాడు. అంటే ఈ మొదటి రెండు వచనాలు కూడా ప్రజలు ఖచ్చితంగా బబులోనియా దేశానికి ప్ర ప్రవాసంగా అంటే బానిసత్వానికి వెళ్తారు. అక్కడి నుంచి మళ్ళా డెబ్బై ఐదు సంవత్సరముల తర్వాత మళ్ళీ మీ యొక్క స్వీయ దేశం అంటే సొంత దేశానికి తిరిగి వస్తారని ప్రభు చెప్పినట్టుగా కూడా ఇవన్నీ జరగబోదాని గురించి మాట్లాడినట్టుగా యెషయా ప్రవక్త మనకి కనిపిస్తూ ఉంది. అప్పుడు మూడో వచనం నుంచి చూసుకుంటే మనకి బబులోనియా సామ్రాజ్యం బా పరిపాలించిన రాజు గురించి వీరు ఎప్పుడైతే తిరిగి వస్తారో అప్పుడు ఆ బబులోనియా సామ్రాజ్యం రాజు గురించి అపహాస్యంగా ఒక గీతాన్ని పాడుతారు అనే మాట మనకి ఇక్కడ హెడ్లైన్గా కనిపిస్తూ ఉంది. దాన్ని మనం వచనం వచనంగా రివ్యూ చేసుకుంటూ ముందుకెళ్దాం. మూడో వచనం, ప్రభువు మీ బాధల నుండి వేదనల నుండి నిర్బంధముగా మీ నెత్తనబడిన వెట్టి చాకిరి నుండి మీకు విశ్రాంతి వసగును. ఆ రోజున మీరు బబులోనియా రాజును గూర్చి ఈ అపహాసము గీతము వినిపింపుడు. ఇందాక మనం అనుకున్నట్లుగా మీరు ఏ విధంగా అయితే చెరలోకి వెళ్తారో అప్పుడు మరలా మిమ్మల్ని ప్రవాసం నుండి మేము బయటికి తీసుకొస్తాను. ఆ రోజున ప్రభు మీకు బాధల నుండి, వేదనల నుండి, మీకు నిర్బంధంగా బంధించిన వారి నుండి విముక్తి, వెట్టి చాకిరి నుండి విముక్తి కలుగుతుంది. ఆ రోజున మీరు బబులోనియా రాజును గురించి ఒక అపహాస్యం అంటే ఎగతాళిగా, అపహాస్యం అంటే ఎగతాళి అని మనం అనుకోవాలి, అపహాస్యంగా ఒక గీతము పాడుతారు అని కింద వచనం మనకు కనిపిస్తుంది. ప్రజా పీడకుడెట్లు నశించెను, అతని పీడన ఎట్లు అడుగంటెను. ప్రజాపీడకుడు అంటే బబులోని సామ్రాజ్యం యొక్క రాజు గురించి మాట్లాడినట్టుగా మనకి ఇస్తూ ఇక్కడ కనిపిస్తుంది. ఈ సామ్రాజ్యాన్ని అంత మాదే, చుట్టుపక్కల అంత సామ్రాజ్యాలన్నీ జయించి మేము బలమైన దేశంగా ఉన్నామని విర్రవీగిపోయే బబులోనియా రాజు ఏ విధంగా నశించాడు, అతని పీడ ఎట్లా ఇరిగిందని ఒక జ యూదా ప్రజలు కావచ్చు అందరికీ ఒక ఆశ్చర్యం కలుగుతుంది అన్నట్లుగా మనకి కనిపిస్తుంది. ఐదవ వచనం, ప్రభువు దుష్టుల దండనమును విరిచెను, పీడకుల రాజదండమును విరగ్గొట్టెను. ప్రభువు దుష్టుల దండనమును విరిచినంటే ఒక ప్రభువులు అంటే రాజుకి ఒక రాజదండం అనేది ఒక అధికారక చిహ్నంగా మనకి కనిపిస్తూ ఉంది. ఆ యొక్క రాజు యొక్క అధికార చిహ్నమైన రాజదండాన్ని నేను విరగ్గొట్టేస్తానని చెప్పేసి బబులోని రాజు గురించి ఇక్కడ మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తుంది. వారు ప్రజలను ఆగ్రహముతో మోదిరి, దెబ్బల మీద దెబ్బలు కొట్టిరి, జాతులను క్రూరముగా పీడించిరి, వారి హింసలకు అంతరాయము లేదయ్యను. ఇప్పుడు లోకమంతయును శాంతిని విశ్రాంతిని అనుభవించును, జనులెల్లరూ ఆనందముతో పాడుదురు. ఇక్కడ ఆరు ఏడు వచనాల్లో చెప్తూ ఉన్నాడు. ఆరో వచనంలో ప్రజలు వారు ప్రజలు ప్రజలను ఎవరో బబులోనియ రాజులు పాలకులు ప్రజలను ఆగ్రహంతో మోదినట్లుగా, దెబ్బల మీద దెబ్బలు కొట్టినట్లుగా, జాతులను క్రూరంగా పీడించినట్లుగా వారి హింసలకు అంతరాయం, అసలు అంతరాయం అనేది గ్యాప్ అనేది లేకుండా వారిని ఏ విధంగా అయితే చిత్రహింసలు చేశారో ఇప్పుడు అలా ఉండకపోదు, ఇప్పుడు మంచి రోజులు రాబోతున్నాయి అని ఏడవ వచనం. ఇప్పుడు లోకమంతా శాంతి ఉంటుంది, విశ్రాంతి లభిస్తుంది, జనులెల్లరూ అంటే ప్రజలందరూ ఆనందముతో పాడుతారు అని పాడుదురు. అంటే ఆ యొక్క ప్రజాపీడకుని మృతికి అపహాస గీతాన్ని ఆనందంగా పాడుకుంటారని ఏడవ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. పోతే తొమ్మిదో వచనంలో ఓయి అధోలోకంలోని పాతాళము నీకు స్వాగతమునిచ్చుటకై వేచి ఉన్నది, అది ఈ లోకమున గొప్పవారుగా చలామణి అయిన వారి ప్రేతములు మేల్కొల్పుచున్నది, నీ కొరకు సకల జాతుల రాజులను వారి వారి సింహాసనములపై నుండి లేపుచున్నది. ఈ తొమ్మిదవ వచనం మనకేం అర్థమవుతుందంటే, భూమి మీద ఉన్నప్పుడు రాజు పరిపాలన చేసినప్పుడు ఎంతైతే అహంకారంగా విర్రవీగినా కూడా విర్రవీగినా కూడా చనిపోయిన తర్వాత ఎవరైనా సరే పాతాళలోకానికి వెళ్ళాల్సిందే. కానీ అక్కడ అంతకుముందే పాతాళలోకం ఉన్న వారు అయిన వారు ప్రేతములు, అంటే ప్రేతములు అని మాట్లాడుతున్నారు అంటే సాతాను రూపంలో ఉండొచ్చు అని మనం భావించుకోవచ్చు. వారు నీ కొరకు సకల జాతుల రాజులను వారి వారి సింహాసనం పై నుండి లేపుతున్నారు. అంటే ఈ రాజు, ఈ బబులోని రాజు ఏ విధంగా అయితే పతనమై వెళ్ళిపోతాడో అప్పుడు వారికి ఎగతాళి అయిపోతాడు. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కావచ్చు, అందరు కూడా అసలు ఎంత గొప్పగా ఎలిగిన రాజు ఈ విధంగా నాశనం అయిపోయాడు అని ఆశ్చర్యంగా చూస్తారనేది మనకి ఈ తొమ్మిదవ వచనం ద్వారా మనకు అర్థమవుతూ ఉంది. వారులెల్లరూ నిన్ను గాంచి, ఓహో నీవును మావలి దుర్బలుడైతివా, నీవును మా వంటి వాడివైతివా అంటే పక్క రాజ్యాలు కావచ్చు, చనిపోయిన వాళ్ళ గురించి ఏదైనా సరే ఎంత ఇర్రవీగినా సరే ఇప్పుడు మీ మీరు మేము అంతా ఈక్వలే కదంటే బలమైన దేశం బలహీనమైన దేశం ఎగతాళి చేస్తున్నట్లుగా కూడా మనకి ఇక్కడ అర్థమవుతూ ఉంది. బలమైన దేశం బలహీనమైనప్పుడు ఆల్రెడీ బలహీనంగా ఉన్న దేశాలు లెక్క చేయవు, ఎందుకంటే మీరు మాలాగే ఉన్నారు కాబట్టి అనే మాట వస్తుంది. కాబట్టి దాని గురించి మనకి పదో వచనం మనకు కనిపిస్తూ ఉంది.
పదకొండులో నీ వైభవములు నీ వీణాగానములు పాతాళములో పడిపోయినవి, నీ పురుగులు పాన్పు మీద పరుండును, క్రిములను బట్టల కప్పును, ఎన్ని చెప్పుకుంటూ వచ్చేసే లోపల అంతా బబులోను యొక్క రాజు గురించి నిట్టూర్ప నిట్టూర్పు వాక్యాలుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. పదకొండులో విషయం ఏంటంటే, కానీ నీకు సమాధి లేదు, నీ శవం వెలుపల పారవేసిరి, అది కుళ్ళిప్రోగును, అది పోరున కత్తి వాడబడిన వారి పీనుగులచే కప్పబడిన మాట మాట్లాడింది. అంత వెలుగు వెలిగిన రాజుకి, బబులోని సామ్రాజ్యానికి అంత వెలుగు పరిపాలించిన రాజుకి ఆఖరికి వచ్చే లోపల ఆయనకి సమాధి కూడా ఉండదు. ఆయన యొక్క శవం కూడా వెలుగులు పారవేసి కుళ్ళిపోతుంది. పీనుగుల చేత పీనుగులు అంటే అంత చిత్రహింసలు పడి అంత సర్వనాశనం అయినప్పుడు శవాల మీద శవాలు గుట్టలు గుట్టలుగా కప్పబడి శత్రువుల పీనుగులతో పాటు దాన్ని రాతి గుంటలో అంటే శత్రువులు రాతి గుంటలో పడేస్తారు. కనీసం ఒక గౌరవార్థం, రాజు పరిపాలించిన గౌరవార్థానికి ఒక కనీసం ఒక సమాధి అయినా కూడా లేకుండా అధో పాతాళానికి మరి ఈ లే అనేక శవములతో రాజు శవం కూడా ఉండిపోతుందని చెప్పి మనకి పంతొమ్మిది వచనం ద్వారా కనిపిస్తూ ఉంది. నీవు నీ దేశమును నాశనము చేసి నీ ప్రజలను మట్టుపెట్టితివి కనుక ఇతర రాజులకు వలె నీకు భూస్థాపనము లేదు చెప్పాడు. ఇక్కడ దేవుడు ప్రభు యెషయా ప్రవక్త వారి ఇరవై వచనంలో నీవు నీ దేశమును నాశనం చేసి నీ ప్రజలను చంపావు కనుక నీకు ఇతర రాజుల కలే నీకు భూస్థాపితం కూడా లేదు, కనీసం భూస్థాపితం చేసి సమాధి కట్టే పరిస్థితి కూడా ఉండదని చెప్పి హెచ్చరించినట్లుగా కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. పన్నెండు ఇరవై ఒకటో వచనంలో తండ్రుల అపరాధములకు గాను తనయులు వధింపుడు, వారు మరల విజృంభించి దేశమును ఏలకందురుగాక, లోకమున నగరములను నింతురుగాక అని చెప్పాడు. ఇక్కడ తల్లిదండ్రుల అపరాధములకు గాను తనయులు వధింపుడు. వాస్తవంగా మనం ఆలోచిస్తే తల్లిదండ్రుల యొక్క పాపములు పిల్లల మీద కూడా పడుతూ ఉంటుంది. కానీ ఇక్కడ అదే మాట చెప్తున్నాడు, యో ఓ బబులోను రాజు సామ్రాజ్యమా, అతను పరిపాలించిన రాజు గురించి మీరు చేసిన అపరాధులకు ఇక్కడ మీ పిల్లలు కూడా చనిపోతారు, వారు ఇక్కడ మరలా రారు, విజృంభించే పరిస్థితి లేదు, దేశాలను ఏలే పరిస్థితి కూడా లేదు. వాస్తవంగా మీరు ఆ ఒక రాజరికం, రాజు తర్వాత తన కుమారుడు రాజు అవ్వాలనే ఆలోచనలో ఉంటారు. కానీ అలా జరగదని చెప్పేది ఈ ఇరవై ఒకటో వచనం ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ఇకపోతే ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో ద సైన్యములకు అధిపతి అయిన ప్రభువు ఇట్లు నుడువుచున్నాడు, నేను బబులోనియాను ముట్టడించి సర్వనాశనము చేయుదును, పిల్లలను భావి తరములను ఎవరిని మిగలనీయను, ఇది ప్రభువు వాక్కు. నేను ఆ దేశమును చిత్తడి నేలను చేయుదును, ముళ్ళ పందులు అతట నివసించును, ఆ దేశమును వినాశనమును చీపురుతో ఊడ్చివేయును, సైనికుల అధిపతికైన సైన్యములకు అధిపతి అయిన ప్రభు వాక్కు. ఇరవై రెండు ఇరవై మూడు వచనంలో బబులోను యొక్క నాశనం గురించి వివరించినట్లుగా మనకు కనిపిస్తుంది. పిల్లలు పోతా, పిల్లలు అందరు భావి తరాలు ఎవ్వరూ మిగలరు, ఇది దేవుని యొక్క మాట. ఆ ఏరియా మొత్తం చిత్తడి నేలంటే నీటి ప్రవాహంతో మునిగిపోతూ ఉంటుంది, ఇంకా సామ్రాజ్యం కనుమరుగైపోతుంది అని చెప్పి హెచ్చరించినట్టుగా కూడా బబులోనియా నాశనాన్ని గురించి ఇక్కడ యెషయా ప్రవక్త పలికిన మాటలుగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. పోతే ఇరవై నాలుగు నుంచి ఇరవై ముప్పై రెండు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు అసీరియా మీద ధ్వంసం, అది కూడా క్షీణించిపోతుందని చెప్తున్నాడు. ఇరవై నాలుగు, సైన్యములకు అధిపతి అయిన ప్రభు ప్రమాణపూర్వకంగా ఇట్లు చెప్పుచున్నాడు, నేను సంకల్పించిన కార్యము నెరవేరును, నేను నిర్ణయించిన పని జరిగి తీరును. నేను నా దేశమును అస్సిరియాను నాశనం చేయుదును, నా పర్వతముల మీద దాని దానిని అనగద్రొక్కుదును. అస్సీరియా తమ మీద మోపిన కాడి నుండి తమ నెత్తి మీదకెత్తిన బరువుల నుండి ఇశ్రాయేలు ప్రజలు తప్పించుకుందురు. ఓ అస్సీరియా ప్రా ప్రాంతమా, అస్సీరియా సామ్రాజ్యమా, ఇదిగో ఇంతకాలం మీరు ఇశ్రాయేలు ప్రజల్ని వారి నెత్తి మీద ఒక కాడి బరువు అనే దాన్ని పెట్టారు. ఇకన వాళ్ళు ఆ కాడిని తప్పించుకుని స్వతంత్రులుగా మారిపోబోతున్నారని చెప్పి అస్సీరియా యొక్క పతనాన్ని గురించి ఇక్కడ చెప్పినట్లుగా మనకి ఈ ఇరవై ఏడో వచనం ద్వారా మనకు కనిపిస్తూ ఉంది. పోతే ఇరవై ఎనిమిదో వచనం, ఇప్పుడు అషూరు బబులోని పతనాల గురించే కాకుండా యూదా ప్రాంతానికి చుట్టుపక్కల ఉన్న దేశాలను కూడా సర్వనాశనం చేయడానికి వారికి దేవుడు మాటలు పంపించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ మొదటిగా ఇజ్రాయేలు ఇజ్రాయేలు అష్షూరు సామ్రాజ్యం, బబులోని సామ్రాజ్యాలనే కాకుండా బయట చుట్టుపక్కల ఉన్న దేశాలు, ఫిలిస్తీన్లు, మోవాబుల గురించి, మోవాబీల గురించి ఇవన్నీ మనకి ఉన్నాయి. అందరిని హెచ్చరించాడు, చుట్టుపక్కల ఉన్న దేశాలందరినీ హెచ్చరించాడు. ఇక్కడ ఇరవై ఎనిమిదో వచనంలో అహాజు రాజు మరణించిన సంవత్సరం వచ్చిన దైవవాక్కు. అహాజు రాజు చనిపోయిన, యూదారాజు అహాజు రాజు చనిపోయిన మొదటి మరణించిన సంవత్సరం వచ్చిన దైవవాక్కు ఏంటది? ఇరవై తొమ్మిది, ఫిలిస్తీయా నిన్ను శిక్ష దండను విరిగిపోయినది సంతసింపకము, సర్వబీజము సర్పబీజము నుండి ఒక మిన్నాగు పుట్టును, దాని ఫలము ఎగురు కాల కోట సర్పము. ప్రభు అతి పేదలకు కడుపార అన్నం పెట్టును, దరిద్రులు సురక్షితంగా మనుదురు. కానీ ఆయన నీ సంతానమును ఆకటితో చంపును, నీ ప్రజలలో మిగిలి ఉన్న వారిని నాశనము చేయును. ఫిలిస్తీయా గుమ్మమా ప్రలాపింపుము, ఫిలిస్తీయా నగరమా నీవు భయంతో కంపింపుము. ఉత్తరము నుండి ధూళి మేఘము వచ్చుచున్నది, తిరిగి వారెవరు లేని పటాలమది. ఆ అన్ని జాతి దూతలకు మనమేం బదులు చెప్పుదము? ప్రభువే సీయోనుకు పునాదులెత్తును, శ్రమ పొందుడు, ప్రభువు ప్రజలు అతడు విశ్రాంతి పొందురని చెప్తును. ఇదిగో ఫిలిస్తీయా, ఇదిగో మీ మీదకి ఒక అష్షూరు సామ్రాజ్యం రాబోతూ ఉంది. అందుకే చెప్తూ ఉన్నాడు ముప్పై ఒకటిలో, ఫిలిస్తీయా గుమ్మమా ప్రలాపింపుము. ఏడు, ఫిలిస్తీయా నగరం నీవు భయంతో కంపింపు, భయంతో వణుకుతావు. ఉత్తర దేశం నుండి ఒక ధూళి మేఘం, ఉత్తర దేశం అంటే ధూళి మేఘం అంటే ఒక అష్షూరు సైన్యం రాబోతూ ఉంది. వారు వచ్చినప్పుడు అన్ని జాతుల దూతలకు మనమేం బదులు చెప్పుదము? ఆ వారు అష్షూరు సామ్రాజ్యం ప్రజలు సైన్యం మీ మీదకి వచ్చినప్పుడు మీరు యూదా సామ్రాజ్యానికి వెళ్ళి వారి యొక్క సహాయాన్ని అర్థిస్తారు. కానీ అక్కడ వారేం చెప్తారంటే, ఏదైనా సరే మీరు ప్రభువే సీయోనుకు పునాదులు ఎత్తాడు కాబట్టి శ్రమచంద్రుడు ప్రభువులను అతడు విశ్రాంతి పొందిన చెప్పుమని చెప్పినప్పుడు అన్ని జాతులు మనల్ని సంబంధించి ఆధారపడాల్సిన అవసరం లేదు. సీయోను అయినా దేవుడు దేవుణ్ణి ఆ దేవుడి మీద ఆధారపడాలి అనేది మనకి ముప్పై రెండవ వచనంలో కనిపిస్తూ ఉంది. దీన్ని మనం కొద్దిగా యూదాను ఒప్పించడానికి ప్రయత్నం చేస్తారు ఫిలిస్తీన్లు. అయినా కూడా అయితే యూదా సీమోను దేవుని ఆశ్రయించాలి కానీ అన్య రాజులను కూటమిని కాదని ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్గా మనకి కనిపిస్తూ ఉంది. ఇదంతా కూడా పద్నాలుగో అధ్యాయం మొత్తం కూడా మొదటగా ప్రవాసం నుండి అంటే యూదా ప్రజలు బబులోనియా ప్రవాసం నుండి తిరిగి వచ్చే దాని గురించి మాట్లాడాడు. తర్వాత అసీరియా యొక్క దేశం ధ్వంసాన్ని గురించి మాట్లాడినట్టుగా కనిపిస్తుంది. తర్వాత ఫిలిస్తీన్లను కూడా హెచ్చరించినట్టుగా కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఇంతటితో ఈ పద్నాలుగవ అధ్యాయం మనం పూర్తి చేసుకున్నాం. దేవుని చిత్తం అయితే రేపు పదిహేనవ అధ్యాయాన్ని ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పదిహేనవ అధ్యాయం పదహారు పదిహేడు ఇవన్నీ కూడా ఈ యూదా సామ్రాజ్యానికి, ఇజ్రాయెల్ ప్రజల సామ్రాజ్యానికి చుట్టుపక్కల ఉన్న దేశాలని హెచ్చరిస్తున్నట్టు మాటలుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇతర దేశాల వాళ్ళని దేవుడు హెచ్చరించిన మాటలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ పదిహేను రేపటి ప్రభు చిత్త ప్రకారం రేపు పదిహేడవ పదిహేనవ అధ్యాయాన్ని మనం ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. ఆమేన్.